Koo Koo TV.
Sundar Nagar రాజ్యం తన పేరులాగే అందంగా ఉంటుంది. అక్కడి రాజు విక్రమ్ సింగ్ తన రాజ్యాన్ని ఎంతో బాధ్యతగా చూసుకుంటూ ఉంటాడు. రాజు తన సాంస్కృతిక, సామాజిక, రాజనైతిక, ఆర్థిక పరిస్థితుల్లో స్థిరంగా, పరిపూర్ణంగా ఉంటాడు. రాజ్యపు మంత్రిమండలంలో ఒకరిని మించిన ఒకరు తెలివైనవారు, సాహసవంతులైన మంత్రులు ఉంటారు. మంత్రులలో ముగ్గురు అన్నదమ్ములు జైనాథ్, విజయ్నాథ్ ఇంకా సుజయ్నాథ్ ఉంటారు. జైనాథ్ అందరికంటే పెద్దవాడు, రెండవవాడు విజయ్నాథ్, అందరికంటే చిన్నవాడు సుజయ్నాథ్. ముగ్గురు అన్నదమ్ముల తండ్రి దిగ్విజయ్నాథ్ ఊరికి వచ్చిన ఋషికి ఎంతో సేవ చేస్తాడు. దానికి బదులుగా అతను దిగ్విజయ్ని ఆశీర్వదిస్తాడు.
బాలక, నేను నీ సేవతో ఎంతో ప్రసన్నునయ్యాను. చెప్పు, నీకేం కావాలి? మునివర్య, నా దగ్గర భగవంతుని దయ వల్ల అన్నీ ఉన్నాయి. అందుకని నాకేమీ అవసరం లేదు. కానీ నాకు పుట్టబోయే బిడ్డల కోసం ఏదైనా అడగాలనుకుంటున్నాను. సరే బాబు, నీకు ముగ్గురు పిల్లలు పుడతారు. వాళ్ళ ముగ్గురు దగ్గర వేరువేరు శక్తులుంటాయి. ముగ్గురులో కూడా మానవ, దానవ, అలాగే దేవతల శక్తులు ఉంటాయి. ఇదే నా ఆశీర్వాదం. వెళ్ళు, సుఖంగా ఉండు.
దిగ్విజయ్కి ఎప్పుడైతే ముగ్గురు పిల్లలు పుడతారో వాళ్ల ముగ్గురు దగ్గర వేరువేరు శక్తులు ఉంటాయి. జయనాథ్ చాలా తెలివైనవాడు, అలాగే గుణవంతుడు. అతడు ఏ సమస్యనైనా తన తెలివితేటలతో పరిష్కరిస్తాడు. తన కళ్లతో ఎదుటివాళ్ల కళ్లల్లో చూస్తూ తను ఎలా మాట్లాడతాడంటే ఎదుటివాళ్లు తన మాటను అంగీకరించాల్సిందే. విజయనాథ్ చేతులలో అపారమైన బలం ఉంటుంది. సుజయనాథ్ దగ్గర ప్రేమ, కరుణాశక్తి ఉంటుంది. దానితో తను రాతి మనసున్న మనిషిని, అడవి జంతువుల మనసును కరిగించగలడు. అతను ఏ మనిషి జంతువు తలమీద చేయి పెట్టినా వాళ్లు తన వశమైపోతారు. వాళ్ల ముగ్గురి శక్తుల గురించి తన తండ్రికి తెలుసు. తమ శిక్షణను పొందిన తరువాత వాళ్లు ముగ్గురు తమ తండ్రిని కలిసినప్పుడు తన తండ్రి,
చూడండి పిల్లలు, ఇవాళ్టితో మీ శిక్షణ పూర్తవుతుంది. నా కోరిక ఏమిటంటే, మీ ముగ్గురు దగ్గర వేరు వేరు శక్తులున్నాయి. వాటిని మీరు మీ భవిష్యత్తును ఉజ్వలంగా మార్చుకోవడానికి ఉపయోగించండి. అలాగే చేయడం వల్ల మీ శక్తులు మానవత్వానికి ఎంతో ఉపయోగకరంగా మారతాయి.
ముగ్గురు అన్నదమ్ములు వరంగా పొందిన తమ శక్తులను ఉపయోగించి సుందరనగర రాజ్యంలో మంత్రి పదవిలో స్థిరపడతారు. ముగ్గురు తమ శక్తులతో సుందరనగర రాజ్యాన్ని ఎంతో వైభవంగా మార్చేస్తారు. జైనాథ్ పక్క రాజ్యానికి చెందిన విషయం గురించి పక్క రాజ్యపు మంత్రితో మాట్లాడుతూ ఇలా అంటాడు.
ఇలా చూడండి జయసింగ్ గారు, మీ రాజ్యానికి మా రాజ్యానికి మధ్య సరిహద్దు నిర్మించారు.
ఇప్పుడు ఆ సరిహద్దులలో కేవలం దేవీ నది గురించి మాత్రమే వివాదాలు జరుగుతున్నాయి. ఒకవేళ దేవీ నది నీళ్లు మన రెండు రాజ్యాల ప్రజలు ఉపయోగిస్తే అప్పుడు ఎటువంటి వివాదము ఉండదు. చూడండి, యుద్ధం చేయడం వల్ల మీకు లాభం ఉండదు, మాకు లాభం ఉండదు, రెండు రాజ్యాలకు నష్టమే జరుగుతుంది. అందుకని నా ఆలోచన ఏమిటంటే, మనం సుఖశాంతులతో ఉందాం, మన రాజ్యము బాగుంటుంది, మనము సంతోషంగా ఉండొచ్చు. మీరు చెప్పింది నిజమే జయనాథ్. 10 సంవత్సరాలుగా జరుగుతున్న వివాదాన్ని మీరు ఎంతో సులభంగా పరిష్కరించారు. మీ మాటకి మేము ఒప్పుకుంటున్నాం.
వారు ఎందుకు ఒప్పుకోరు? జయనాథ్ ఎదురుగా ఉన్న వ్యక్తి కళ్లల్లో కళ్ళు పెట్టి తన తెలివితేటలతో ఎలా పరిష్కరించారు అంటే, తన తెలివితేటలు ఇంకా శక్తి వల్ల రెండు రాజ్యాలకు లాభం కలుగుతుంది. బుద్ధిబలం గురించి మాట్లాడినప్పుడు శరీరబలం గురించెందుకు మాట్లాడకూడదు? ఒక చాలా పెద్ద చెట్టుని విజయనాథ్ చిటికలో ఎత్తేస్తాడు. అది చెట్టు కాదు, ఏదో గడ్డి అన్నట్టు. అది చూసి రాజు విక్రమ్ సింగ్ ఇలా అంటాడు.
భలే భలే విజయనాథ్, నీ ఈ బలానికి ఎవరి దిష్టి తగలకూడదు. మీరు మా సైనాధిపతిగా ఉన్నందుకు గర్వపడుతున్నాను. మహారాజా, సుందర్ నగర్ రాజ్యానికి సేవ చేసే అవకాశాన్ని నాకు ఇచ్చారు. నేను మిమ్మల్ని ఎప్పుడూ నిరాశపరచను.
విజయనాథ్ ఎన్నో యుద్ధాలను గెలిచి తమ రాజుని సంతోషపెడతాడు. ఏ సైనికులనైతే వీళ్లు బంధిస్తారో వాళ్ల మనసులో ప్రేమ కరుణ పుట్టించడానికి మనసును మార్చే పనిని సుజయనాథ్ ఎంతో శ్రద్ధగా చేస్తాడు.
ప్రేమ ఇంకా కరుణతో ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా జయించేయొచ్చు. మీరు ఈ బందీఖానా నుండి బయటకు వెళ్ళి ఒక మంచి జీవితాన్ని జీవించండి. అదే నా కోరిక. ప్రేమ కరుణతో మనిషితోనే కాదు, అడవి మృగాలతో కూడా మీరు బంధాన్ని ఏర్పరచుకోవచ్చు.
అది చూసి విక్రమ్ సింగ్ ఉండలేకపోతాడు. అతను సుజయనాథ్ దగ్గరకు వెళ్ళి,
మీరే పనైతే చేస్తున్నారు అందర్నీ సరైన దారిలోకి తీసుకొచ్చి, ఇది చాలా గొప్ప పని. మీ అన్నదమ్ములు ముగ్గురు ఈ రాజ్యానికి ఒక వరం లాంటివారు.
అవును, అది నిజమే, వీళ్ళు ముగ్గురూ కూడా ఒక వరం లాంటివాళ్లే. కాని ఒకరోజు ఈ వరానికి కూడా శాపం ఎలా తగులుతుందంటే, ఒక యుద్ధంలో సేనాపతి చేసిన పనిని రాజు ఎంతో మెచ్చుకుంటారు. ఆ విషయానికి ముగ్గురు అన్నదమ్ములు రాజ్యదర్బార్లో గొడవ పడతారు.
క్షమించండి మహారాజా, ఈ యుద్ధంలో సైనాధిపతిని మాత్రమే మెచ్చుకుంటున్నారు, చాలా గౌరవం ఇస్తున్నారు. కానీ దానికి నాకు కూడా హక్కుంది. నేనేదైతే పన్నాగం పన్నానో దాన్నే కదా ఉపయోగించి మనం ఈ విజయాన్ని సాధించాం. లేదు లేదు మహారాజా, తను పన్నాగమైతే పన్నాడు, కానీ యుద్ధ మైదానంలో నా సైన్యంతో నేనే కదా పోరాడాను. చూడన్నయ్య, నువ్వు కొన్ని రాజ్యాలతో మన రాజ్యానికి స్నేహం చేశావు, కానీ ఇంకో కొన్ని రాజ్యాల్లో యుద్ధం జరుగుతుంది కదా, అది నేనే చేశాను. అందుకని ఈ యుద్ధంలో నాకే ఎక్కువ ప్రత్యేకత లభించాలి.
మీరిద్దరు కాస్త ఆగుతారా? నేను శత్రుదేశాలతో సంధి చేశాను. వాళ్ళకి నచ్చ చెప్పాను యుద్ధం చేయటంతో ఎంత నష్టం జరుగుతుందోనని. ఆ విధంగా నేను వాళ్ళ మనసుల్ని యుద్ధపు ఆలోచనల నుంచి దూరం చేశాను. ఇది చాలా ముఖ్యమైన పని మహారాజా. ఈ యుద్ధంలో గెలిచిన శ్రేయస్సు నాకే లభించాలి. అందుకే నాకు ఎక్కువ లభించాలి గౌరవం. బహుమానం కూడా నాకే ఇవ్వాలి. లేదు, గౌరవం నాకు లభించాలి. లేదు, అది నా అధికారం. బహుమానం నాకే దక్కాలి.
ముగ్గురు కూడా ఏ విధంగా గొడవ పడతారంటే దర్బారులో నుంచి వాళ్ళు ముగ్గురు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బయటికి వెళ్ళిపోతారు. రాజా విక్రమ్ సింగ్ మనసులో ఈ విషయం చాలా బాధ కలిగిస్తుంది. ఆయన వాళ్ళకి శిక్ష విధించాలనుకుంటారు. కాని ఏమీ చేయలేకపోతారు. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు ఎంతో ముఖ్యమైన వాళ్ళు. రాజు ముగ్గురికి కూడా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తారు. కాని అది కుదరలేదు. వాళ్ళు ముగ్గురూ కూడా గొడవ పడతారు. కొన్ని రోజుల తరువాత రాజు దర్బారులో నలుగురైదుగురు ఏడుస్తూ వస్తారు.
మహారాజా, మేము చాలా దిగులుగా ఉన్నాం. వీలైనంత త్వరగా ఏదో ఒకటి చేయండి, లేకపోతే మేము చనిపోతాం. హుజూర్, మాకైతే తలరాతే బాలేదు. ఆ భయంకరమైన పులి నుండి మమ్మల్ని కాపాడండి. ఇంతకు అసలు ఏం జరిగిందో చెప్పండి. మహారాజా, మా ఊళ్ళో ఒక పెద్ద భయంకరమైన విచిత్రమైన పులి వచ్చింది. దాని నోట్లో నుంచి నిప్పులు కురుస్తున్నాయి. అది తన ఆహారాన్ని కాల్చుకు తింటుంది. దాన్ని మామూలు ఆయుధంతో చంపలేము. అది మా పశువులను, గొర్రెలను, అంతేకాకుండా ఊళ్ళో ఉన్న కొంతమంది జనాలను కూడా తినేసింది. అది అడవిలో ఉన్న మృగాలను కూడా తినేస్తుంది. త్వరగా కాపాడండి హుజూర్, ఏదొకటి చేయండి.
ఆ విషయం వినగానే విక్రమ్ సింగ్ కంగారు పడతాడు. ఆయన వెంటనే తన సైనికులను జైనాథ్, విజయ్నాథ్ ఇంకా సుజయ్నాథ్ని పిలవమని పంపిస్తాడు. ముగ్గురు వెంటనే రాజు ముందుకు వస్తారు.
మహారాజా, ఈ విషయాన్ని నాకు వదిలేసేయండి. నేను వల ఎలా పన్నుతానంటే ఆ భయంకరమైన జంతువు అందులో ఇరుక్కుని దొరికిపోతుంది. లేదు మహారాజా, ఈ పని నాది. నేను దాన్ని పూర్తిగా అంతం చేసేస్తాను. మహారాజా, ఈసారి మీరు నన్ను పంపించండి. నేను దాన్ని నా శక్తులతో శాంతింపచేసేస్తాను.
వాళ్ళు ముగ్గురూ కూడా పులి ముందుకు వెళ్ళినప్పుడు ఆ మాయ పులి ముందు ఎవ్వరూ పనికిరాలేదు. విజయ్నాథ్ దానితో తలపడ్డానికి వెళ్తాడు. అప్పుడు సింహం గాయపరుస్తుంది. అదంతా చూసి సుజయ్నాథ్కి తన ముందుకు వెళ్ళటానికి ధైర్యం సరిపోదు. వాళ్ళు ముగ్గురు ఓడిపోయి రాజు దగ్గరికి వస్తారు.
అది అంత శక్తివంతమైనది, అంత ప్రమాదకరమైందని నాకు తెలియదు. నా ఉద్దేశం ప్రకారం దాన్ని మీరు ముగ్గురు కలిసి ఓడించాలి. దానికోసం మీరు ముగ్గురు కలిసి ఒకటిగా వెళ్ళాలి. నా మాట వినండి. మీ ద్వేషాలను పక్కన పెట్టి రాజ్యం మంచి కోసం ఒకటవ్వండి.
వాళ్ళు ముగ్గురు రాజు మాటను వినాల్సి వస్తుంది, ఎందుకంటే అది రాజ్యపు రక్షణకు సంబంధించింది. జైనాథ్ ఒక ఆలోచన చేస్తాడు. ఊరి బయట ఉన్న ఒక గుహ, అది అడవిలో ఉంటుంది. అందులో కొన్ని గొర్రెలను ఎలా కడతారంటే సింహానికన్నిటికంటే ముందు అవే కనిపిస్తాయి. దానికోసం విజయ్నాథ్ సింహాన్ని దాని వెనక పరిగెత్తించి దాన్ని గుహ దగ్గరకు తీసుకొచ్చే బాధ్యతను స్వీకరిస్తాడు. సుజయ్నాథ్ ఆ పన్నాగంలో అడవి మృగాలు కంగారు పడకుండా వాటితో మాట్లాడి అడవిలో ఒక మూలన ఉంచుతాడు.
రాసింహమా రా, ఇప్పుడు నువ్వు బందీవి కావాల్సిందే. దీని వాసనతో నువ్వు నా దగ్గరకు వచ్చావు. ఇప్పుడు నేను నిన్ను గుహ దగ్గరకు తీసుకెళ్తాను. మీరిక్కడే ఈ చోటే ఉండాలి. ఒకవేళ మీరు ఎవరినైనా ఆ సింహం చూసిందంటే అది గుహను వదిలేసి మీ దగ్గరికి వస్తుంది.
ఇంకేముంది, ఎప్పుడైతే సింహం వచ్చిందో అది విజయ్నాథ్ శరీరం నుండి వచ్చిన దుర్వాసనను వాసన చూసి అతని వెనకే పరిగెడుతుంది. విజయ్నాథ్ గుహ వరకు వచ్చి అడవిలో ఎక్కడో మాయమైపోతాడు. అప్పుడే సింహం దృష్టి గుహలో బంధించి ఉన్న గొర్రెల మీద పడుతుంది. అప్పుడది గుహలోకి వెళ్తుంది. అప్పుడే విజయ్నాథ్ ఒక పెద్ద రాయిని గుహ ద్వారం దగ్గర పడేస్తాడు. ఆ సింహం గుహ లోపలే ఇరుక్కుపోతుంది. వాళ్ళు ముగ్గురూ తమ పనిని పూర్తి చేసి రాజు దగ్గరికి వస్తారు. అప్పుడు మహారాజు,
ఐకమత్యానికి ఉన్న బలం చూశారు కదా. ఐకమత్యంలో ఏదైతే బలం ఉందో అది మనల్ని ఏ సమస్య నుండి అయినా కాపాడగలదు. అందుకే మీరు ముగ్గురు కూడా ఒకటిగా ఉండాలి. మహారాజా, మేము మా తప్పును తెలుసుకున్నాం. కలిసి ఉంటే కలిగే శక్తిని మేము అర్థం చేసుకున్నాం. ఇవాళ నుంచి మేము ముగ్గురం కలిసే ఉంటాం.
Koo Koo TV.